బీజేపీ కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ నంద్యాల పట్టణంలోని స్థానిక బదర్ మసీద్ ఆవరణంలో నంద్యాల assembly Muslim joint action committee ఆధ్వర్యంలో పోస్టు కార్డు ఉద్యమం చేపట్టడం జరిగిందని జేఏసీ కన్వీనర్ గన్ని అబ్దుల్ కరీం పేర్కొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ వక్ఫ్ సవరణ బిల్లును ఎట్టి పరిస్థితుల్లో సమర్థించబోమని అన్నారు. వీధి వీధిన వాడవాడల్లో తిరిగి ముస్లిం సమాజం యొక్క అభిప్రాయాలను సేకరించి జాయింట్ పార్లమెంటరీ కమిటీని పంపిస్తున్నామని తెలిపారు. ఇప్పటికైనా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం పార్లమెంటులో బిల్లుకు మద్దతు తెలిపి బయటకు వచ్చి వక్ఫ్ బిల్లుకు మేము వ్యతిరేకం అనడం చాలా దారుణమని దీనిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. తెలుగుదేశం పార్టీ ముస్లింల పట్ల ద్వంద్వ వైఖరి అవలంబిస్తూ ముస్లిం సమాజానికి తీవ్రంగా నష్టపరుస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా తమ వైఖరిని మార్చుకోవాలన్నారు. దూదేకుల ఫెడరేషన్ మాజీ chairman doctor Baban, councillor Tamim, cooption సభ్యులు సలాముల్లా తమ అభిప్రాయాలను తెలిపి ముక్త కంఠంతో వక్ఫ్ సవరణ బిల్లును వ్యతిరేకించారు. ఈ కార్యక్రమంలో కో కన్వీనర్ మహబూబ్ బాషా, జేఏసీ కార్యవర్గ సభ్యులు ఇద్రిస్, షేక్ పునా జుబేర్, సోహెల్ రానా, సర్దార్ నూర్ బాషా, మహమ్మద్ హుస్సేన్ తదితరులు పాల్గొన్నారు.
గత పదేళ్లుగా ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు, అక్రమాలు, అన్యాయాలు దేశవ్యాప్తంగా అందరం చూస్తూనే ఉన్నాము. అందులో భాగంగానే మళ్ళీ ఈ మధ్య కాలంలో ఈసారి ప్రభుత్వం ఏర్పడ్డాక ముస్లింలకు సంబంధించిన వక్ఫ్ బోర్డు ఆస్తులను గవర్నమెంట్ స్వాధీనం చేసుకోవాలనే దురుద్దేశంతో మళ్ళీ ముందుకు రావడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసము, ఎంతవరకు కరెక్ట్ అని ఎన్డీఏ ప్రభుత్వాన్ని మేము నంద్యాల అసెంబ్లీ ముస్లిం జేఏసీ ద్వారా ప్రశ్నిస్తున్నాము. మా ఆస్తుల ద్వారా మీకేమైనా ఇబ్బంది కలుగుతుందా? ఆ ఆస్తుల ద్వారా లబ్ధి పొందే వల్ల, ముస్లిం సమాజం లబ్ధి పొందడం వల్ల మీకేమైనా ఇబ్బంది కలుగుతుందా? లేదా మీకేమైనా నష్టం కలుగుతుందా? ఇలా ఎంతకాలం ముస్లింలపై కానీ, క్రిస్టియన్లపై కానీ, దళితులపైన కానీ, ఎస్సీ ఎస్టీలపైన కానీ ఇలాంటి భేదభావాన్ని, భయభ్రాంతుల్ని ఎంతకాలం గురి చేస్తారని చెప్పి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ముక్కుసూటిగా మేము నిలదీస్తున్నాము. చేతనైతే మంచి పనులు చేయాలి, లేకపోతే చేతులు ముడుచుకొని వెళ్ళిపోవాలి. వేరే వాళ్ళు వచ్చి ఎవరైనా పరుపు పాలన చేస్తారు. అలా కాకుండా ఉదయం లేచినప్పటి నుంచి బట్టలపైన ఆంక్షలు, టోపీలపైన ఆంక్షలు, గడ్డం పైన ఆంక్షలు, హిజాబ్ పైన ఆంక్షలు, చివరికి మా ఆస్తులపైన కూడా ఆంక్షలు పెట్టడానికి మీకేం రైట్స్ ఉన్నాయని మేము ఈ మీడియా ద్వారా మరొకసారి ముక్కుసూటిగా అడుగుతున్నాము. దీనికి సమర్థిస్తున్న కూటమి ప్రభుత్వాన్ని కూడా మేము నిలదీసేది ఏమంటే, బీజేపీ ఏది చెప్తే అది మీరు తూచా తప్పకుండా పాటిస్తారా, లేకపోతే బీజేపీ చేస్తున్న అరాచకాల్ని, అన్యాయాల్ని కూడా మీరు సమర్థిస్తారా, లేకుంటే వ్యతిరేకిస్తారా అనేది కూడా ఆంధ్రప్రదేశ్లో ఉండే కూటమి ప్రభుత్వం కూడా ఒకసారి చెప్పాల్సిన జవాబు చెప్పాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉందని చెప్పి ఈ మీడియా ద్వారా మేము మిమ్మల్ని అడుగుతున్నాము.
ఈరోజు ముస్లిం ముస్లిం జేఏసీ తరఫున వార్డు వార్డుగా తిరిగి ముస్లిం ప్రజలందరి సంతకాల సేకరణ మేము చేపట్టినాము. సో ఇందుకు ముఖ్యంగా ముస్లిం జేఏసీ వాళ్ళ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వాళ్ళు ముందరకొచ్చి ప్రజల్లో అవేర్నెస్ తీసుకెళ్తున్నారు. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం, ఏదైతే ఇండియా ప్రభుత్వం ఉంది అది ఈరోజు కొత్త చట్టం తీసుకురాబోతుంది, కొత్త వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ పాస్ చేయబోతుంది. దానికి మేము ముస్లిం సమాజం అంతా మేము వ్యతిరేకిస్తున్నామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఈరోజు Nandyal assembly Muslim joint action committee ఆధ్వర్యంలో వక్ఫ్ బోర్డుకు సవరణ ఏదైతే బిల్ పెట్టడం జరిగింది కేంద్ర ప్రభుత్వము, దీన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు ఇక్కడ ఒక స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. వక్ఫ్ బోర్డ్ అంటే ఒకటి ప్రైవేట్ ప్రాపర్టీ, అది పబ్లిక్ ప్రాపర్టీ కాదు, అది ముస్లిం సమాజానికి చెందిన ప్రాపర్టీ. అది దానిలో ఏ ఒక్కరు ఇన్వాల్వ్మెంట్ అవ్వాల్సిన అవసరం లేదు. కాబట్టి దాన్ని వ్యతిరేకిస్తూ మేము ఈరోజు ఇక్కడ ఒక స్టాల్ ఏర్పాటు చేయడం జరిగినది. ఈ స్టాల్ ఇక్కడ అంతం కాదు, ఇంకా రాబోయే రోజుల్లో పెద్ద తీవ్రత మేము ఈ ఉద్యమాన్ని చేస్తాము. ధర్నాలు, ర్యాలీ కూడా చేయడం జరుగుతున్నది. కావున ఈ వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీని ముస్లిం సమాజం ఏ ఒక్కరు కూడా వదులుకోరు. కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచించాలి, ఎప్పుడు ముస్లింల పైన ఏడవడం కాదు, ముస్లిం సమాజానికి ఏది మేలు జరుగుతుందో కూడా ఆలోచించాలా. దానికోసము ఈరోజు ఒక మస్జిద్ దగ్గర కూర్చోవడం జరిగింది. రాబోయే రోజుల్లో వేరే మస్జిద్లో కూడా మనం కూర్చొని అందరితో మాట్లాడి ముస్లిం సమాజంతో అంతా ఒక చైతన్యంగా మనం పోరాడతామని తెలియజేస్తున్నాం.
సిట్టింగ్ లో వక్ఫ్ బోర్డ్ లో యొక్క లాస్ట్ మన యొక్క విధి విధానాలు, దాని యొక్క చట్టాన్ని మార్చాలనే ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ మార్పు తీసుకురావాలని కూడా పెట్టడం జరిగింది. దానిలో చాలా పార్టీలు కూడా వ్యతిరేకించడం జరిగింది. నూటికి నూరు రూపాయల ముస్లిం మైనారిటీ యొక్క వాళ్ళ అప్పీల్ ఏమిటంటే, ఎలాంటి పరిస్థితుల్లో కూడా వక్ఫ్ బోర్డు ఇది ముస్లిం ప్రాపర్టీ, దీనిలో ఎవరు కూడా జైలు పెట్టడానికి వీలు కాదు, ఇది మార్పు చేయడానికి కూడా మేము సమ్మతించామని కూడా ఇందు మూలంగా చెప్తున్నామండి.
ఈరోజు Nandyal assembly Muslim joint action తరపున జాయింట్ యాక్షన్ కమిటీ తరపు నుంచి ఈరోజు వక్ఫ్ చట్టంపై ఏదైతే సవరణ అంటూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈ యొక్క దుశ్చర్యకు పాల్పడుతుందో దానికి వ్యతిరేకంగా ముస్లిం జాయింట్ యాక్షన్ తరపు నుంచి మనము అభిప్రాయాల సేకరణ చేసి పార్లమెంటుకు పంపించే ఆలోచన ఈరోజు చేయడం జరిగింది. అందులో భాగంగానే మన పదకొండవ వార్డు కౌన్సిలర్ తమీం గారు మరియు జేఏసీ కన్వీనర్ అయిన గన్ని కరీం అన్న గారు అందరి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరి సహకారంతో ఇక్కడికి ఇక్కడ సంతకాల సేకరణ చేయడం జరిగింది. అప్పుడే చెప్పాము, గతంలో కూడా ఏదైతే ఎన్నికల సార్వత్రిక ఎన్నికలకు ముందే చెప్పాము, ఇది కూటమి ప్రభుత్వం కింద ఈసారి ఏర్పడితే వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ అని తీసుకొస్తుంది, దీన్ని ముస్లింలకు వ్యతిరేకంగా ఈ బిల్లు తీసుకొస్తారని చెప్పి చెప్తే చాలా మంది అప్పుడు తోసిపుచ్చారు. కానీ ఇప్పుడు అర్థమవుతుంది వాళ్ళకు కూడా, అప్పుడు చెప్పింది కూడా ఇప్పుడు నిజమవుతుంది అని చెప్పి వాళ్ళకు కూడా అర్థమవుతుంది. మేము ఒకటే చెప్తున్నాము, ఇక్కడ ఉన్న ట- కూటమి ప్రభుత్వం టీడీపీ, జనసేన, బీజేపీ కూడా ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్నాయి. ఈ ద్వంద్వ వైఖరిని కూడా వీళ్ళు వీడాలి. పార్లమెంట్ లో అక్కడ బిల్లుకు మద్దతు తెలిపి మళ్ళీ J C P committee, joint parliament J P C committee, joint parliamentary action కమిటీకి మేము స- సిఫారసు చేసినామని చెప్తున్నారు. కానీ అది అంత బూటకము. ఎవరు ప్రజలు, ముస్లిం సమాజం నమ్మే పరిస్థితుల్లో లేరు.